హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Motivation video please like, share and subscribe. Swapna చాలా అందమైన అమ్మాయి. ఓ రోజు పెళ్లి చూపుల్లో స్వప్నని చూసిన గోపి తొలి చూపులోనే మనసు పారేసుకున్నాడు. ఒకరికి ఒకరు నచ్చటంతో సంబంధం ఖాయం చేసుకున్నారు. ఓ రోజు పెద్దల సమక్షంలో తాంబూలాలు కూడా పుచ్చుకున్నారు. గోపి స్వప్నలకు ఒక మంచి ముహూర్తాన పెళ్ళయింది. ఆ రోజు మొదటి రాత్రి సిగ్గుపడుతూ పాల గ్లాస్ తీసుకుని గదిలోకి అడుగుపెట్టింది స్వప్న. తలెత్తి భర్తని చూసి షాక్ అయింది. మల్లెల మంచం మీద కూర్చుని నా కోసం ఎదురు చూస్తూ ఉంటాడు అని ఆలోచిస్తూ లోపలికి వచ్చింది. తీరా చూస్తే అతను ల్యాప్టాప్లో బిజీగా ఆఫీస్ వర్క్ చూసుకుంటున్నాడు. ఈ రాత్రి కూడా పని చూసుకోవాలా అనుకుంటూ మంచం దగ్గరికి వెళ్ళి నిలబడింది. స్వప్నని చూసిన గోపి ల్యాప్టాప్ తీసి పక్కన పెట్టి చేతిలో ఉన్న పాలు తీసుకుని సగం తను తాగి మిగతాది భార్యకిచ్చాడు. సరే పడుకో అని అన్నాడు. కనీసం ప్రేమగా కాసేపు మాట్లాడాలని కూడా లేకుండా ఇలా బిహేవ్ చేస్తున్నాడేంటా అని అనుకుంది. ఒక్కసారి లేవండి అని అంది. లేచి నించున్నాడు. అప్పుడు కాళ్ళకు నమస్కారం చేసింది. నువ్వు సుఖపడి నన్ను సుఖపెట్టు అని ఆశీర్వదించాడు. స్వప్నని మంచం మీదకి తోసేసి కట్టే కొట్టే తెచ్చే అనే విధంగా కాసేపటికి ఆ పని ముగించేశాడు. పని అయిపోయిన తరువాత మళ్ళీ తన ల్యాప్టాప్ తీసుకున్నాడు. పని జరిగాక కాసేపు ముద్దు ముచ్చట కూడా లేదు. మరి ఇలా ఉన్నాడేంటి అని అనుకుంది. రోజు ఆ రోజు నుండి ప్రతిరోజు అదే తంతు. తన అవసరం తీర్చుకోవడం తప్ప భార్యతో ప్రేమగా మాట్లాడిన రోజు లేదు. ఓ రోజు గోపి ఆఫీస్ పని మీద దుబాయ్ వెళ్ళవలసిన అవసరం వచ్చింది. భార్యతో నేను ఒక వారం రోజులు ఊరు వెళ్తున్నాను, తిరిగి వారంలో వస్తాను, నువ్వు జాగ్రత్తగా ఉండు అని అన్నాడు. ఇంట్లో నేనొక్కదాన్ని ఎలా ఉండనండి అని ముఖం మార్చుకుంది. ఏమీ భయపడకు, పైన పోర్షన్లో భార్యాభర్త అద్దెకు ఉంటున్నారు కదా, ఆమె నీకు తోడుగా ఉంటుందిలే, నేనెంత వారం రోజుల్లో తిరిగి వచ్చేస్తానుగా అని వెళ్ళిపోయాడు. పై పోర్షన్లో అద్దెకి ఉంటున్న అతని భార్య తన తల్లికి ఒంట్లో బాగోకపోతే తను కూడా పుట్టింటికి వెళ్ళింది. అలా 6 రోజులు గడిచాక ఓ రోజు రాత్రి భార్య లేకుండా పైన అతను భర్త లేకుండా కింద స్వప్నకి నిద్ర పట్టడం లేదు. ఇంతలో కరెంటు పోయింది. తీరా ఫోన్లో టార్చ్ లైట్ ఆన్ చేద్దామని చూస్తే ఛార్జింగ్ అయిపోయి ఉంది. అసలే స్వప్నకి చీకటి అంటే భయం. పై పోర్షన్లో ఉంటున్న అతని దగ్గర క్యాండిల్ ఏమైనా ఉందేమో అని ఆ వర్షంలో తన చీర కొంగు నెత్తిన వేసుకుని పైకి వెళ్ళింది. పైన ఉన్న అతను స్నానం చేద్దామని అప్పుడే తన తవాలు కట్టుకుని ఉన్నాడు. స్వప్న వెళ్ళి తలుపు కొట్టింది. తలుపు తీసి స్వప్నని చూసిన అతను, మీరా, రండి లోపలికి రండి అని అన్నాడు. పర్వాలేదు, కరెంటు పోయింది కదా, క్యాండిల్ ఏమైనా ఉంటే ఇస్తారేమోనని వచ్చాను అని అంది. స్వప్న అంటే అతనికి కూడా చాలా ఇష్టం. అప్పటికి తన దగ్గర ఒక క్యాండిల్ వెలిగించుకుని ఉన్నాడు. అయ్యో లోపలికి రండి, అలా తడుస్తూ బయటే అలా ఉంటారే అని లోపలికి ఆహ్వానించాడు. అక్కడ ఉన్న టేబుల్ డోర్లు ఓపెన్ చేసి క్యాండిల్ తీసి డోర్ క్లోజ్ చేశాడు. ఆ డోర్ క్లోజ్ చేసే సందర్భంలో తన టవల్ డోర్కి ఇరుక్కుపోయింది. స్వప్న దగ్గరికి క్యాండిల్ పట్టుకుని వస్తుంటే ఒంటి మీద ఉన్న ఆ కాస్త టవల్ ఊడిపోయింది. అది చూసిన స్వప్న ఒక్కసారిగా భయంతో చెవులు మూసుకుని పెద్దగా కేక వేసింది. అప్పుడే అతను కింద చూసుకుని కంగారు పడి ఒక్కసారిగా టవల్ తీసుకుని తనకు చుట్టుకున్నాడు. స్వప్నకి కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. పదే పదే అదే గుర్తుకు వస్తుంది. కళ్ళల్లో ఆ రూపమే అలా ఉండిపోయింది. అతను దగ్గరికి వెళ్ళి క్యాండిల్ ఇస్తున్నప్పుడు స్వప్న చేతిని తాకాడు. ఇంతలో స్వప్నకి ఒక్కసారిగా ఒళ్ళంతా కరెంట్ షాక్ కొట్టినట్టు అయ్యింది. అప్పుడు స్వప్న ఆ క్యాండిల్ తీసుకుని స్వప్న తన చేతితో ఆ క్యాండిల్ని పట్టుకుని నలిపేస్తూ ఉంది. అప్పుడు అతను స్వప్నకి ఏం కావాలో అర్థం అయ్యింది. దగ్గరికి వెళ్ళి స్వప్న భుజం మీద చెయ్యి వేసి బెడ్రూమ్ వైపుకి తీసుకుని వెళ్ళాడు. స్వప్న కూడా కాదనలేక తన కూడా వెళ్ళింది. లోపలికి తీసుకుని వెళ్ళి డోర్ లాక్ చేశాడు. ముందు తన చేతులకి పని చెప్పాడు. దొండపళ్ళకి గాఢంగా ఒకటి ఇచ్చి తన ఆకలి తీర్చుకుంటున్నాడు. ఇంతలో స్వప్న నోటి నుండి పెద్ద అరుపు ఒకటి వినిపించింది. ఆ రాత్రంతా స్వప్న అక్కడే ఉండిపోయింది. బయట బాగా కురిసి కురిసి వర్షానికైనా అలుపు వచ్చి ఆగిపోయింది. కానీ అతనికి మాత్రం అలుపు రాకుండా ఆ పని చేస్తూనే ఉన్నాడు. ఇంతలో కోడి కూసింది. తెల్లవారిపోయింది అని స్వప్న కిందకి దిగి దుస్తులు సర్దుకొని కిందకి వెళ్ళిపోయింది. అప్పుడు కాసేపటి తర్వాత మళ్ళీ కాలింగ్ బెల్ మోగింది.
ఈ మగాళ్ళకి చనివిస్తే చంకెక్కిపోతారు అని వెళ్ళి డోర్ ఓపెన్ చేసి చూసింది. ఎదురుగా భర్త. భర్తను చూసిన స్వప్న ఒక్కసారిగా షాక్ అయిపోయింది. మీరా, వెళ్ళిన పని అయిపోయిందా అని అడిగింది. అయిపోయింది కానీ నువ్వేంటి అలా ఉన్నావు, రాత్రంతా నిద్రలేనట్టు ముఖమంతా పీక్కిపోయింది, కళ్ళేమో ఎర్రగా ఉన్నాయి, బాగా నీరసంగా ఉన్నావేంటి అని అన్నాడు. అప్పుడు కంగారు పడిన స్వప్న, అది రాత్రంతా కరెంటు లేదండి, నిద్ర పట్టలేదు, అందుకే ఇలా ఉన్నానని కవర్ చేసింది. ఇంతలో పైనున్న అతను హుషారుగా కిందకి దిగి స్వప్న దగ్గరికి వస్తున్నాడు. స్వప్న భర్తని చూసి ఒక్కసారిగా ఆగిపోయి, ఇతను ఇప్పుడే వచ్చేయాలా, అబ్బా చీ, ఇంకొన్ని రోజు ఆగి రావచ్చు కదా అని అనుకుంటూ పైకి వెళ్ళిపోయాడు. ఇంతలో స్వప్న స్నానం చేసి వచ్చి టిఫిన్ రెడీ చేసింది. గోపి కూడా స్నానం చేసి వచ్చి భార్యకు టిఫిన్ తినిపిస్తున్నాడు. ఒక్కసారిగా స్వప్న కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అప్పుడు స్వప్న, నేను ఆఫీస్ పని మీద బిజీగా ఉండటంతో నిన్ను అస్సలు పట్టించుకోవట్లేదు. నేను కష్టపడుతుంది మన కోసం, మనకు పుట్టబోయే పిల్లల కోసమే కదా, అర్థం చేసుకో అని అన్నాడు. నువ్వు అర్థం చేసుకుంటావులే, నీలాంటి భార్య దొరికినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని భార్యని దగ్గరికి తీసుకుని అన్నాడు. ఆ మాట విన్న స్వప్నకి ఒక్కసారిగా తన మీద తనకే అసహ్యం వేసింది. ఎంత పెద్ద తప్పు చేశాను అని కుమిలిపోయింది. అప్పుడు భర్తతో, ఏవండి ఎందుకు ఏమిటి అని అడగకండి, పైన ఉన్న వాళ్ళని రూమ్ ఖాళీ చేయించండి అని అంది. అప్పుడు గోపి, బహుశా వాళ్ళు వాటర్ ఎక్కువగా వాడేస్తున్నారేమో అని అనుకుని సరే అలాగేలే అని అన్నాడు. ఆ రోజు నుండి మళ్ళీ ఏ తప్పు చేయకుండా భర్తను ఎంతో ప్రేమగా చూసుకుంటూ భర్తతో ఎంతో ప్రేమగా నడుచుకుంటూ ఉంది Swapna. Thank you for watching. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.